Welcome to Rathnas Recipes. నేను ఈరోజు పనీర్ భుర్జి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి చపాతీకి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసి ఇచ్చే రెసిపీ. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలాచి 2, లవంగాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి అట్లా కలుపుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అవి అలా కలుపుకున్నాక అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై చేసుకున్నాక మనకు అదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కారం వేసుకొని పసుపు కలుపుకోవాలి. ఆ మసాలా అంతా ఉల్లిపాయలకి అన్నిటికి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకొని సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక అంతా అట్లా టమాటా అంతా స్మాష్ అవ్వాలి. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపి ఆ పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా టమాటాలు పట్టి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఆ పన్నీర్ అట్లా వేసుకొని ఈ మసాలా టమాటా అంతా పట్టేటట్టు ఆ పన్నీరుని కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని అంతా అట్లా కలిసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. కొంచెమే, ఎక్కువ వేయకూడదు. వేసుకొని అంత అట్లా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అంత అట్లా కలిసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మొత్తం అట్లా కలిసేటట్టు కలుపుకొని ఆ నీరు శాతం అంతా తగ్గే వరకు కలిపిన తర్వాత మనకు అట్లా అవుతుంది ఫ్రై అంతా పనీర్ భుర్జి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే పనీర్ భుర్జి రెడీ. ఇది రోటీ, పుల్కా, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పన్నీర్ ఉంటే చాలు, క్విక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పుల్కాలతో సర్వ్ చేశాను.
మీ ఇష్టం, మీకు దేంతో ఇష్టం అయితే దాంతో సర్వ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.